రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా గణేశుడి లడ్డూ వేలంపాట అంటే ఎవరికైనా ఠక్కున గుర్తొచ్చేది హైదరాబాద్ బాలాపూర్ వినాయకుడి చేతి లడ్డు. ప్రతి ఏడాది గతేడాది రికార్డుని బద్దలు కొడుతూ పలికే ఈ లడ్డు ఈసారి కూడా అంచనాలని అందుకుంటూ రికార్డు ధర పలికింది. ఇవాళ ఉదయాన్నే చివరి పూజలు అందుకున్న బాలాపూర్ గణేశుడు బాలాపూర్ బొడ్రాయి చౌరస్తాకు చేరుకున్నాడు. అనంతరం ఉత్సవ కమిటీ సభ్యులు లడ్డు వేలం వేయగా గత ఏడాది రికార్డుని బద్దలు కొడుతూ 35 లక్షలకి స్థానికుడైన లింగాల దశరథ గౌడ్ లడ్డూని దక్కించుకున్నారు.
లింగాల దశరథ గౌడ్ గారు 35 లక్షల రూపాయలకు బాలాపూర్ గణనాథుని యొక్క లడ్డూను దక్కించుకున్నారు.
దేశవ్యాప్తంగా ఎంతో ప్రత్యేకత కలిగిన హైదరాబాద్ బాలాపూర్ లంబోదరుడి లడ్డు మరోసారి రికార్డు ధర పలికింది. స్థానికుడైన లింగాల దశరథ గౌడ్ 35 లక్షల రూపాయలకి లడ్డూని దక్కించుకున్నారు. గత ఏడాది కంటే ఈసారి 5 లక్షలు ఎక్కువగా లడ్డూకి ధర పలకడం విశేషం. వేలం అనంతరం లింగాల దశరథ గౌడ్ బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులకి డబ్బులని అందజేశారు. 1116 రూపాయలతో వేలం ప్రారంభం కాగా పోటాపోటీగా సాగిన వేలంలో లింగాల దశరథ గౌడ్ లడ్డూని దక్కించుకున్నారు. ఈసారి వేలంలో మొత్తం 38 మంది పాల్గొన్నారు. గతంలో లడ్డు దక్కించుకున్న 31 మందితో పాటుగా కొత్తగా 7గురు లడ్డు వేలంలో పోటీ పడ్డారు. గత లడ్డు ధర 30,01,000తో పాటు 5,000 నాన్ రిఫండబుల్ అమౌంట్ ఉత్సవ కమిటీకి డిపాజిట్ చేశారు. గత ఏడాది స్థానికుడైన కొలను శంకర్ రెడ్డి అనే వ్యక్తి 30,01,000 రూపాయలని లడ్డూని సొంతం చేసుకున్నాడు. కాగా ఈ ఏడాదితో Balapur Ganesh Laddu Velampata 31 ఏళ్లు పూర్తి చేసుకుంది.
Balapur Ganesh Laddu కోసం గత 6 సంవత్సరాల కష్టపడుతున్నాను, కంటిన్యూగా వస్తూనే ఉన్నా. ఇవాళ భగవంతుడు ఇవాళ దయదలిచి నాకు వచ్చింది. ఎంతో సంతోషంగా ఉందన్న, హ్యాపీగా ఉంది చాలా. మా పిల్లలు అందరూ వెయిట్ చేస్తారంతా అందరికీ కలిసి అందరికీ ధన్యవాదాలు అన్న. జై బోలో గణేష మహారాజ్ కీ జై.
Balapur Laddu వేలాన్ని తొలిసారిగా 1994వ సంవత్సరంలో నిర్వహించారు. తొలిసారి బాలాపూర్ గ్రామానికి చెందిన కొలను మోహన్ రెడ్డి అనే వ్యక్తి 450 రూపాయలకి లంబోదరుడి లడ్డుని దక్కించుకున్నాడు. ఆ తర్వాత ప్రతి ఏడాది రికార్డు ధరలు పలుకుతూ లడ్డు ప్రసాదం వందల నుంచి లక్షలకి చేరింది. ప్రస్తుతం 35 లక్షలకి చేరింది.